గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా పెంచుతున్నాము. 112 అయ్యాయి ఆల్రెడీ. మేము కూడా ఏంటంటే ఎవరైనా సరే ప్రైమరీస్ కానివ్వండి, మొదటిసారి ప్రోత్సహించడం జరుగుతుంది. అట్లనే మోటివేట్ కూడా చేస్తున్నాము. అట్ the same time పాము కాటుకి సంబంధించింది కానివ్వండి, లేకపోతే డాగ్ బైట్కి సంబంధించింది కానివ్వండి, మా దగ్గర బయటికి వెళ్ళేటప్పుడు అట్లీస్ట్ ఓ గొడుగు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక తెల్ల రుమాలు కానివ్వండి, ఏదైనా తీసుకెళ్ళడం. మరి అట్లాగే దయచేసి ఎవరికి అవసరం ఉన్నా నిస్సందేహంగా అడిగి తీసుకోండి. ఇంకేమైనా అస్వస్థత ఉంటే కానీ మా ఏఎన్ఎంస్ని కన్సల్ట్ చేయండి. ఇక్కడ కూడా మన దగ్గర ఇన్పేషెంట్ దగ్గర ఇంటింటికి కూడా పంచుతున్నారు. ఇవే ఓఆర్ఎస్ శాచెట్స్. బయట దొరికే వాటికంటే చాలా ప్రమాణం, అంటే WHO ప్రమాణం ప్రకారం తయారు చేసినవి. వెరీ మచ్ అనుకుంటాం కానీ చాలా భయంకరమైన పరిణామాలు ఉంటాయి. Thank you so much. At the same time age group వాళ్ళు కూడా బయట తిరగడం మంచిది కాదు. చాలా విపరీతంగా ఉంది. సడన్గా ఒకటేసారి కొలాప్స్ అవుతారు.
అయితే మన అగ్రికల్చర్ పరంగా నివేదిక ఏముందంటే, ఇప్పుడు రైతు బంధు, మన రైతు బంధులో యాసంగి 2023-24 యాసంగిలో మొత్తం రైతులు 10,951 రైతులకి 9,41,00,000 ఇవ్వాల్సి ఉండగా ప్రజెంట్ మనకి ఇప్పటి వరకు 10,380.
రేషన్ కార్డ్ ఉండి ఉంటే వాళ్ళు ఎంపీడీఓ ఆఫీస్లో అప్పుడు ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత వాళ్ళు అప్లై చేసుకోగలరు. వాళ్ళకి ఎఫెక్టెడ్ మార్చ్ 1కే ఎఫెక్ట్ అవుతుంది. ఈ విషయంలో ఎవరు అభ్యంతరం చెందిన అవసరం లేదు. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర కొన్ని విలేజ్లలో ఓవర్లోడ్ అవుతున్నాయని మా దృష్టికి వచ్చింది. దానికి ఒక 20 డీటీఆర్లను మేము శాంక్షన్ చేసినాము. ఈ 2-3 రోజుల్లో కూడా ఆ డీటీఆర్లు సాటాపూర్ 5, తాట్పిలోని 3, వీరన్నగుట్ట 2, అంటే దాదాపు ఒక 20 డీటీఆర్లు ఓవర్లోడ్ ఉన్నాయని, అంటే ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము సాల్వ్ చేస్తాము. మా సిబ్బంది కూడా ఎప్పుడు అవైలబుల్గా ఉంటున్నారు. ఏదున్నా కానీ మా నంబర్ కాల్ చేసిన డిపార్ట్మెంట్ నెంబర్కు మేము దానికి మనకు బెనిఫిషియర్స్ ఎంత వచ్చిందంటే, అంటే వాళ్ళు అప్లై చేసుకొని బెనిఫిషియర్స్ ఉన్న వాళ్ళు 5706 ఉన్నారు. 307 ఏమో అబౌట్ 200 యూనిట్స్ ఉన్నాయి. ఈ మంత్ జీరో బిల్ వస్తుంది.
కొంతమందికి మాకు ఇంకా రాలేదు జీరో బిల్లు, మాకు రెండు ఉన్న మీటర్లు రెండింటికి బిల్లు వస్తుంది.
ఒక ఇంట్లో 2 మీటర్లు ఉన్నాయనుకోండి, అయితే ఒక రేషన్ కార్డు ఒకటే దాని.
డివర్మింగ్ అనేది ఈసారి మనకు రాలేదు ఎక్కువ. అంటే మళ్ళా ఇప్పుడు వస్తే మనకు జూన్ నుంచి రావచ్చు అది. కానీ ఇప్పుడు టార్గెట్ మాత్రం 4913 ఉంటే 5125 అయింది. అదేవిధంగా విత్తుగొట్టలు అంటే క్యాస్ట్రేషన్ అనేది 22 ఉంటే 23 టార్గెట్ అచీవ్మెంట్ 23 అంటే దాంట్లో 11,990 అయింది. ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ దాంట్లో 129 ఉంటే మనకు 131 అయింది. కాపాన్స్ పుట్టిన దూడలు 41.
ఉన్నాయి. ఇంకా 3 పోస్టులు ఖాళీలు అంగన్వాడీ హెల్పర్స్ ఏమో 27 మంది వర్కింగ్లో ఉన్నారు, 9 మంది ఖాళీ ఉన్నాయండి. ఈ మండలంలో లబ్ధిదారులు అంటే మన అంగన్వాడీ సెంటర్కి వచ్చేసి ఒక నమోదై భోజనాలు చేస్తున్నవారు. మరియు 7 to 3 పిల్లలు అంటే 7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకి బాలామృతం 2 కిలోలన్నర బాలామృతం ప్యాకెట్ మరియు పిల్లలు 573 మంది ప్రీ స్కూల్కు నమోదై వాళ్ళకి ఆటపాటలతోని విద్యను అభ్యసిస్తున్నారు. వాళ్ళకి కూడా ఒక పూట సంపూర్ణ భోజనం అందిస్తున్నాము.
లక్షల మంది మెంబర్లు కలిగి ఉన్నారు. చేసి మనం చేస్తాం.
సార్ పెట్టి పాపం వాళ్ళకి ఏది కూడా రాకుండా చేస్తున్నారు. శ్రీనిధి ఏది వస్తలేదు ఇప్పటి వరకు, ఏది కూడా గ్రూప్స్ అన్ని తయారైపోయి ఉన్నాయి. దానివల్ల ప్రాబ్లం ఏముంది సార్ శ్రీనిధికి?
ఇది వస్తుంది. ఇది అంటే గ్రామ సంఘంలో ఏ ఒక్క
ఇన్ని రోజులు వాడినరు, ఈ సంస్థ స్టార్ట్ అయిన నుంచి అదంతా ప్రాసెస్ నడుస్తూనే ఉన్నది కదా. ఇప్పుడు ఎందుకు మరి శ్రీనిధిని అట్లా బ్రాండ్ చేసి పక్కకు పెట్టేసి మాకు ఇప్పుడు గ్రూప్ల వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. మేము శ్రీనిధి నుంచి మంచిగా కట్టుకున్నాము, మేము తీసుకున్నాము, దాన్ని ఒక ప్రాసెస్గా కట్టుకుంటూ పోతున్నారు. ఇప్పుడు ఎందుకు ఇట్లా ఆగిపోయింది అంటారు?
లేదు, శ్రీనిధి ఆపలేదు మేడం. అక్కడ గ్రామ సంఘంలో
ప్రతి ఒక్కరు వచ్చి మాకు శ్రీనిధి రాపించుకోవాలి.
అలా కట్టకపోవచ్చు, ఓటింగ్ ఉండదు కావచ్చు, ఎంపీ ఉండడం వల్ల అయిపోయి ఉంటుంది.
ఒకసారి వాళ్ళ దగ్గర ఎవరున్నారో వాళ్ళకి అడిగి విచారణ చేసి స్టార్ట్
అది
దాని గురించి అసలు
చేసేలాగా చూడండి.
లేదు లేదు, శ్రీనిధి ఎక్కడ కూడా ఆగిపోలేదు మేడం.
ఎవ్వరు కూడా గ్రూప్ దాని నుంచి ఉపాధి తీసుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు. ఆ గ్రూప్ మా విలేజ్ గ్రామంలో ఉన్నది కదా సార్, విరణగుట్ట గ్రామంలో ఇప్పుడు ఎంతమంది దానికోసం వెయిట్ చేస్తారు?
లేదు, శ్రీనిధి ఎక్కడ ఆగిపోలేదు.
సార్ వచ్చింది కదా మొన్న ఆడిట్ ఇన్స్పెక్టర్, అది 2,30,000 దాన్ని ఇంకా పరిష్కారం చేస్తలేరు సార్. మరి వస్తలేరు, మరి కూర్చుంటలేరు. ఆ సంఘంలో ఉన్న సభ్యులు లీడర్నే అంటే కరెక్ట్ కాదు కదా, ఆమెనే తినేసింది అనేసి అంటున్నారు. మరి మీరు ఎప్పుడు వస్తారు?
ఎంత మేడం అది? 2,30,000. ఇప్పుడు అక్కడ ఏమి
అతను వచ్చి డైలీ అక్క మీరు మీటింగ్కి వెళ్ళినప్పుడు చెప్పండి సార్కి చెప్పండి రిక్వెస్ట్ చేయండి అని. మీరు అసలు ఏం పట్టించుకున్నకుంటే ఎట్లుంటుంది సార్? ఎన్నిసార్లు ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది, మేము ప్రతిదీ చెప్తాం మీకు. మీ డిపార్ట్మెంట్లో నేను చేసినా కూడా మనకు తెలియదా సార్? మీరు పట్టించుకోండి. అసలు నీలా రండి సార్, మీరు ఆమె ఎంపీఏ తీసేయండి.
మేడం
అన్నీ మీకు తెలియాలా? ఆమె అంతా చెప్తుంది. ఆడిట్ అయిన సమస్య ఇప్పటికీ కాకుండా ఎట్లుంటుంది? చూడండి, మీరు స్పెషల్గా తీసుకోండి కదా.
మేడం అక్కడ బిఎల్ సెంటర్ ఉన్నాయి సార్. ఆ సభ్యురాలు ఆ సెంటర్కి ఇచ్చినప్పుడు రసీదు తీసుకోవాలా? రసీదు కొన్ని తీసుకోలేదు, కొన్ని తీసుకున్నట్టు నేను అక్కడ స్పెషల్గా ఆడిటర్ కూడా పంపించిన.
కొత్త సంవత్సరంలో ఇప్పటికీ 4 వారాలు పని జరిగింది. ఆ 4 వారాల్లో 2 వారాల పేమెంట్ వాళ్ళకు
బీజేపీ మీటింగ్ ఉందనేసి పొద్దున్నే వాళ్ళకి అటెండెన్స్ వేసి పంపించడం అది తప్పు కదా.
అలా అయితే పంపించమని అయితే ఎవరు చెప్పరు మేడం.
అటెండెన్స్ ఎవరు అయ్యారు అట్లా?
ఎందుకు వేయాలి? నేను చూపించాను ఈరోజు అతన్ని.
పని పథకంకు ఓరొచ్చు, ఇక్కడ వాళ్ళు ఇష్టం ఉండి ఇక్కడికి వస్తారచ్చు, పార్టీ అభిమానమే కానీ ఎవరిదైనా ప్రెజర్ కానీ. కానీ వాళ్ళు అక్కడ అటెండెన్స్ వేయడం అనేది ఎక్కడ కూడా జరగదు.
వెళ్ళండి.
అది మేము కూడా మాకు కూడా దృష్టిలో ఉంది. మొన్న కాంగ్రెస్ వచ్చినప్పుడు కూడా మాకు తెలిసింది చేస్తున్నారు అని మేము కూడా సార్లకు మాట్లాడినాం, ఎక్కడ జరగలేదని కూడా మేము కూడా అన్ని పర్యవేక్షణలోనే ఉంటాం.
మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి మేడం, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
మేము కూడా ఎక్కడ కూడా అట్లా ఇయ్యరు.
ఈ రోజు 7 గంటలకే, ఎవ్రీ 7 గంటలకే పంపించింది ఉన్నది.
ఈజీఎస్ అనేది కరెక్ట్గానే నడుస్తుంది.
ఇక వాళ్ళు కూడా వచ్చారు కదా మా దగ్గర.
క్యాంటీన్లో మాత్రము వర్క్ చేయించుకొని పంపించే ప్రయత్నం
అడిగి మేము చేస్తాం.
ఈడ ఇట్లా చెప్పులంత
చేయాలి.
ఓకే ఓకే మేడం,
మాటలు చేతులు దులిపేసుకున్నంత కాదు సార్. సోమవారం రోజు వస్తా అన్నప్పుడు రావాలా ఖచ్చితంగా.
వస్తాం. అరేంజ్ చేస్తున్నాం మేడం. నార్మల్గా వాటర్ అయితే ఐటీడీపీ వాళ్ళు వాటర్ అరేంజ్ చేస్తున్నారు.
మేము అసలు లేనే లేదు. ఏం ఈడ కూర్చుంటాం, ఈడ చెట్ల కింద ఆడ ఆడ
లేదు మేడం, మ్యాక్సిమం అయితే మేడం మ్యాక్సిమం అయితే ఒక 5 to 5 bottles అయితే పెడుతున్నాడు. మరీ ఎక్కువ మొత్తంలో పెట్టట్లేదు. కానీ
వాటర్ సౌకర్యం చేపిస్తుంటే
ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొని.
విద్యార్థులకు ప్రవేశం కల్పిస్తాం సార్. అదేవిధంగా నాణ్యమైన భోజనంతో పాటు మంచి విద్యను అందించ.
పాఠశాలల పేరిట ఇప్పుడున్నటువంటి కొత్త గవర్నమెంట్ అమ్మ ఆదర్శ పాఠశాల పేరిట ఈ పాఠశాల లోపల మౌలిక వసతుల్ని కల్పించే దాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆమోదం కోసం పంపించడం జరిగింది. కలెక్టర్ గారు దానికి ఆమోద ముద్ర వేసి ఫండ్స్ కనుక రిలీజ్ చేస్తే ఇమీడియట్గా పనులు కుట్టు పని అనేటువంటిది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి అందించాలనేటువంటిది ప్రభుత్వం యొక్క సంకల్పం. దాని ద్వారా మరి వీళ్ళని కూడా ఐడెంటిఫై చేయమన్నాం, ఏ పాఠశాలలో ఎవరు.
అట్లాగే వాళ్ళకి హెచ్ఐవి యువ మీటింగ్లో హెచ్ఐవి పైన అవేర్నెస్ ఇస్తూ డీవీ యాక్ట్ 2005 సంవత్సరం డీవీ యాక్ట్ ఉంది మనకు. ఆ డీవీ యాక్ట్ పైన కూడా దాని గురించి కూడా అవగాహన కార్యక్రమాలు అంటే చెప్తాము.
రెంజల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా వ్యవసాయ శాఖ, అలాగే ఎలక్ట్రిసిటీ, విద్యుత్, వైద్యం, అలాగే మన స్కూల్ గురించి, ఐకేపీ, నీటిపారుదల ఇలా పలు అంశాలపై చర్చించుకోవడం జరిగింది. అలాగే గ్రామీణ విద్యుదీకరణ కూడా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత జీరో బిల్స్ రావడం జరిగింది కాబట్టి దాని విషయమై జాగ్రత్తగా ఉండండి అని అధికారిని కోరడం జరిగింది. అలాగే ఇప్పుడు ముఖ్యంగా సమ్మర్ కాబట్టి వైద్యాధికారి అందరూ ఇంట్లోనే ఉండండి, పిల్లలు ముసలి వాళ్ళు బయటకు వెళ్ళొద్దని అందరికీ తెలియజేయడం జరిగింది. అలాగే వాళ్ళు కొత్తగా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ని కూడా ఇంటింటికి సప్లై చేయడం జరుగుతుంది. బయటకు వెళ్ళినప్పుడు అవి తాగేసి వెళ్ళండి అని కూడా అధికారి తెలియజేయడం జరిగింది. అలాగే ఎంఈఓ గారికి మన ఊరి మనబడి కింద ఒక పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ మన ఊరి మనబడి కింద కొన్ని స్కూల్స్కు కొన్ని వర్క్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది. అలాగే అందులో భాగంగా వీరన్నగుట్ట గ్రామంలో స్కూల్లో కాంపౌండ్ వాళ్ళని కూల్పేయడం జరిగింది. అలాగే ఇప్పుడు అది అక్కడ అన్ని అసాంఘిక చర్యలు జరుగుతున్నాయని ఎంపీటీసీ గారు తెలియజేయగా ఎంఈఓ గారు ఆ గవర్నమెంట్లో అది ఫండ్స్ ఉన్నాయి కానీ ఇప్పుడు ఎలాంటి ఫండ్స్ రాలేవని తెలియజేయడం జరుగుతుంది. అక్కడ కూడా టెంటులు వేసి వాటర్ ఫెసిలిటీ పెట్టాలని తెలియజేయడం జరిగింది. అలాగే ఐకేపీ వీరన్నగుట్ట గ్రామంలో ఐకేపీలో శ్రీనిధి లోన్స్ రావడం లేదని తెలియజేశారు. దానికి గాను చిన్న ఐకేపీ ఏపీఎంకు అక్కడ వెళ్ళి ఆ సమస్యను తొందరగా పరిష్కారం చేయాలని తెలియజేయడం జరిగింది. కూడా సమ్మర్లో వాటర్ ఎక్కడ కూడా కొరత లేకుండా వాటర్ బాగా రావాలని అందరి అధికారులకు తెలియజేయడం జరిగింది.